అందరికీ నమస్కారం. Welcome to B N G thoughts devotional. మనం ఇంట్లో ఉన్నప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే కొన్ని అమంగళకరమైన పనులు చేస్తూ ఉంటాం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మనకు తెలియకుండా చేసే కొన్ని అమంగళకరమైన పనులు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. బట్టలు మరియు ఇంటిని శుభ్రం చేయడం ద్వారా వచ్చే నీరు ఎట్టి పరిస్థితులలో కూడా శరీరాన్ని తాకరాదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. మంచంపై కూర్చుని భోజనం చేయకూడదు. కొంతమంది వేరే వాళ్ళు కూర్చున్నప్పుడు వారి కాళ్ళపై నుండి దాటి వెళ్తుంటారు. అలా వెళ్ళకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకుని కూడా తుంచకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపను తొక్కకూడదు. అలాగే గడపపై కూర్చోకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్త్రీలు ముత్తైదు ఆభరణాలు అయినటువంటి బొట్టు, గాజులు, తాళిబొట్టు వంటివి తీసి నిద్రించరాదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. ప్రతిసారి మనం ఏదైనా ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించరాదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. చీకట్లో భోజనం చేయరాదు. కరెంటు లేకపోతే దీపాలు వెలిగించుకొని ఆ వెలుగులో భోజనం చేయాలి. మన పూర్వీకులు అలానే చేసేవారు. ఇల్లు ఊడ్చిన చీపురు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. సాయంకాల సమయంలో అనగా ఐదు నుండి ఏడు గంటల మధ్యలో నిద్రించకూడదు. చిన్నపిల్లలను కూడా పడుకోబెట్టకూడదు. పాడైపోయిన తెగిపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు, బయట పడవేయాలి.